ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. శుకమహర్షి విన్నదానిపై సంపూర్ణ విశ్వాసముంచనే జ్ఞానము సిద్ధించుట కానీ చిత్తశుద్ధి లేక జ్ఞానసిద్ధి లభించదు అని అన్నారు. ఇంకా ఇలా అంటున్నారు, మహారాజా, మరొక విషయం, లోకమున కేవలము సాధనలు చేయక స్వానుభవము లేక కేవలము పఠన ద్వారా పరులకు ఉపదేశించుట పూనుకుని వారు లెక్కకు మిక్కుటము. తాము తమ సాధనల యందును ఆ పవిత్ర పరమాత్మ లీలా గుణగణముల యందును విశ్వాసముంచక ఆచరణల యందు దానిని ప్రవేశింపజేయక ఇతరులకు మాత్రము దీనిని ఆచరించమని చెప్పువారుల ఉపదేశములు బూడిదలో చేసిన హోమము కాగలదు. వాటి వలన ఎట్టి ప్రయోజనము కలగదు, మనస్సు శుద్ధి కుదరదు, కేవలము అరణ్యరోధనే గలదు, ప్రభావహీనమైపోవును. అయితే ఆ విషయమున అట్టి దానికి స్థానము లేదు. నిరంతరం ఆ నీలమేఘశ్యాముని నిండు ప్రేమలో మునిగి తేలుతున్న నా హృదయము నిరంతర ఆనందముతో, సంపూర్ణ విశ్వాసముతో, ఉత్సాహపూరితమైనటువంటి హృదయావేదనతో ఉబికి వచ్చు ఈ శ్రవణ రసమును గ్రోలు వారికి తప్పకుండా సాక్షాత్కార ప్రాప్తి లభించును, ఇందు సందేహము లేదు. మహారాజా, నీ బొట్టి ఉత్తమాధికారికి తగిన పవిత్ర అనుభవకారుడే లభించెను. నీ భాగ్యమే భాగ్యము అని శిరస్సున హస్తముంచి గురువుని మురుచు ఆశీర్వదించుచుండా మహారాజు ముకుళిత హస్తుడై, స్వామి, కాల వ్యవధి చాలా తక్కువగా ఉన్న సంగతి మీకు తెలియను, కాన సర్వోత్తమమైనటువంటి ఉపదేశమును గవయింపుడు. దానిని ఈ ఏడు దినములు విడువగా జపింతును, స్మరింతును, తరింతును అని ప్రార్థించగా శుకుడు నవ్వి, పరీక్షిత్, ప్రపంచమున విషయాసక్తులకు వారు చిరకాలము జీవించుచుందరు. రోజులు విచారములతో, ఏడ్పులతో, కంగారు కల్లోలములతో, కలతలు వెదలతో కాలము గడుపుచుందరు. పశుపక్షి మృగాదుల వలె సంతానములు పొంది పవిత్ర పదార్థములను తిని మలమూత్ర రూపమును విసర్జించు మానవుల జీవితముల జీవితముల వారి బ్రతుకులు బ్రతుకుల లోకమున ఎన్ని జీవరాశులు బ్రతుకుటలేదు, బ్రతుకునందు లేదు బండారము. భావములందే ఉన్నది భాగ్యరాశి. భగవద్భావములు కలిగిన అట్టి వాడు చచ్చినను బ్రతికిన వాడే. అట్లు కాక విషయాసక్తుడై నిరంతరం పవిత్ర కాయమును అపవిత్ర కర్మల యందు అంకితము చేసి క్షణకాల సుఖమునకై సర్వజ్ఞత్వమును సర్వశక్తిత్వమును సర్వేశ్వరుని మరచుట మానవత్వమునకే అపకారము కాగలదు. అట్లు కాక శ్రీహరి చరణారవిందమునందు చిత్తమును లగ్నము గావించిన వాని జీవితము ఒక్క ముహూర్తమైనను చాలును. ఆ కొలది కాలములోనే వారు తమ జీవితమును కళ్యాణమును గావించుకొనగలుగుదురు. మహారాజా, నీ సందేహము నిర్మూలము గావించుటకై నేను ఒక సుందరమైన రాజర్షి కథను వినిపింతును వినుము అన్నారు. సశేషం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.